ఎవరమ్మా నువ్వు మాట్లాడేమా? ఇంక అక్కడుందా? ఓకే. ఏం తల్లి నువ్వు చెప్పు.
సార్, నేను నిలవడ ఎక్స్ సర్పంచ్ సార్. అంటే ఇప్పుడు భూ సర్వే పేరుతో చాలా దందా జరుగుతుంది సార్. దాన్ని మన ప్రభుత్వం వస్తే అరకట్టాలి సార్. రైతులకి పాతాళంలో తొక్కేస్తున్నారు. అసలు రైతు అనేవాడు ఎక్కడా కనిపించట్లేదు. మన ప్రభుత్వం వచ్చినట్లయితే రైతుని ఎజెండాగా నిలబెట్టాలని నా కోరిక సార్.
రైతునమ్మా?
అవును సార్. రైతులకైతే ఎక్కడ ఏ ప్రభుత్వం వస్తున్నా న్యాయం జరిగేటట్లు నాకు అనిపించట్లేదు సార్. కానీ భూ సర్వే పేరుతో పాటు భూ మాఫియా జరుగుతుంది సార్. సార్, అక్కడ ఉండేది అడంగా అంటే పాస్బుక్ లో ఉన్నది ఒక పేరు, తర్వాత వాళ్ళు చూపిస్తుంది ఒక పేరు. ఈ భూమి మీది కాదు, ఆ పేరు ఉన్న వాళ్ళదే అని చెప్తున్నారు సార్. ఎక్కడికక్కడే నేను చూస్తున్నాను. ఆ బాధ్యతల్లో నేను కూడా ఒకరు ఉన్నాను సార్.
ఏం జరిగిందమ్మా? నీ అనుభవం ఏంటమ్మా?
అంటే సార్,
మీ అనుభవం ఏంటి? మీ అనుభవం
అంటే నా అనుభవం అంటే నాది కూడా ఉంది సార్. అది ఇప్పుడు బయటికి లీక్ చేయలేను సార్. అంటే రాజాం దగ్గర ఉంది సార్ అది. నాకు మా పెద్దమ్మ గారు పెద్దనాన్న గారు పెంచుకున్నారండి, వాళ్ళు దత్తత చేశారు. కానీ మొన్న అది మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు సార్. కానీ వేరే వాళ్ళ పేరు వస్తుంది అది. అంటే సర్వే నెంబర్లు మారిపోయి మాది ఇంకోళ్ళ పేరు మీద వెళ్ళిపోయింది. సర్వేలో మా నెంబర్ మాది కాదు అని చెప్పాను సార్. కానీ అయినా సరే మా భూమిని వేరే వాళ్ళకి చెందుతుందంటే ఆయన చేసుకున్నారు సార్ సర్వే పేరులోన.
అదే తల్లి, జాగ్రత్తగా ఉండండి. మీ భూములు మీవి కాదు. ఈ సైకో ఉంటే ఎవడో ఒకడు మీ రికార్డు మార్చేస్తాడు.
అవును సార్.
రికార్డు ఒకప్పుడు నీ దగ్గర ఒక డాక్యుమెంట్ ఇచ్చాం, ఇప్పుడు డాక్యుమెంట్ లేదు. కొత్త చట్టం వచ్చింది. ఆ చట్ట ప్రకారం కంప్యూటర్లో కానీ ఒక్క లైన్ మార్చేస్తే, నీ పేరేంటమ్మా? నీ పేరే హైమావతి గారు.
హైమావతి సార్.
హైమావతికి దత్తత తీసుకొని భూమి ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ భూమి వేరే వాళ్ళ పేరు ఆన్లైన్లో పెట్టేస్తారు. ఆన్లైన్లో వేరే వాళ్ళ పేరు పెట్టేస్తే ఇంక ఈ అమ్మాయికి ఇంకా ఆస్తి రాదు. 90 రోజుల లోపల చూసుకోకపోతే ఆ తర్వాత కోర్టుకు పోవాలి. కోర్టు కూడా ఎక్కడా లేదు, జిల్లా లెవెల్లో ఒకటే కోర్టు ఉంటుంది. ఇంకొక 50 ఏళ్ళు 100 ఏళ్ళు అవుతుంది. ఇంకా ఆ అమ్మాయి జీవితంలో మళ్ళా భూమి రాదు, ఆ అమ్మాయి చూసే పరిస్థితి కూడా ఉండదు. ఇలాంటివన్నీ వస్తాయి. అందుకే నేను చెప్పాను, కొత్త చట్టం చాలా ప్రమాదం. మీ ఆస్తి మీది కాదు, మీ ఆస్తి జగన్మోహన్ రెడ్డి మన జాతకాలు రాసేస్తాడు. అది వస్తే చాలా ప్రమాదంగా ఉంటుంది. మనం గట్టిగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు హైమావతి చెప్పిన విషయం మీరు చూస్తే ప్రతి ఒక్క గ్రామంలో ఈ లిటిగేషన్లు వచ్చేసాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం శాసించే పరిస్థితిలో వచ్చారు. మన భూమిని 22 ఏలో పెట్టేస్తున్నారు ఇప్పుడు, అంటే ప్రభుత్వ భూమి కింద, లేకుంటే బెదిరించి రాసేసుకుంటున్నారు. ఇలాంటి చాలా సంఘటనలు జరుగుతున్నాయి. రాష్ట్రం మొత్తం భూ వివాదాలు పెరిగాయి.
దానివల్ల ఒరిజినల్ ఓనర్ మారిపోయి బినామీ పేర్లు వచ్చేసి ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. తప్పకుండా నేను దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తా. నేను వస్తా, నేను మళ్ళా మీ భూమి మీకు ఇప్పించే పరిస్థితి తీసుకొస్తానని చెప్పి కూడా నేను హామీ ఇస్తున్నా. డెఫినెట్ గా చేస్తామమ్మా.